వర్క్ లైఫ్ బ్యాలన్స్ గురించి ఎంత మాట్లాడుకున్నా తక్కువే. నిన్నటి టైం టేబుల్ ఇవాల్టికి అప్లై కాదు. ఎప్పటికప్పుడు ఫ్రెష్ టాస్క్లు, ఫ్రెష్ ఎపిసోడ్స్ని డీల్ చేయాల్సి ఉంటుంది. అలా చేయాలంటే మనల్ని మనం సిద్ధంగా ఉంచుకోవాలి అంటున్నారు ఆలియా. ఇక ముద్దుల తనయ రాహా గురించి కూడా మాట్లాడారు ఈ బ్యూటీ. బాలీవుడ్లో ఇప్పుడు అందరి దృష్టిని ఆకట్టుకుంటున్న జంట రణబీర్ కపూర్, ఆలియా. కెరియర్ పరంగానూ పర్సనల్ గాను మంచి పాజిటివ్ స్పేస్లో ఉన్నారు ఈ జోడీ. తల్లయ్యాక తన జీవితంలో వచ్చిన మార్పుల గురించి స్పెషల్గా మెన్షన్ చేస్తున్నారు ఆలియా. పెళ్ళయ్యాక కూడా టైం మేనేజ్మెంట్లో పక్కాగా ఉండేదాన్ని. కానీ రాహా పుట్టాక టైం నా చేతిలో ఉండటం లేదు. నేనసలు థెరపీ క్లాస్కి వెళ్ళి రెండు నెలలవుతోందంటే నమ్ముతారా? ఎప్పటికప్పుడు టైం మేనేజ్ చేసుకోవడంలో ఎక్కడో తడబాటు ఉంటూనే ఉంది. ఎక్కువ సమయం రాహా కోసం కేటాయించాల్సి వస్తోందని అంటున్నారు మిసెస్ రణబీర్. ప్రస్తుతం ఆల్ఫా మూవీ షూటింగ్లో ఉన్నారు ఈ బ్యూటీ. ఆమె నటించిన జిగ్రా అక్టోబర్ పదకొండున విడుదలకు రెడీ అవుతోంది. ఈ యాక్షన్ థ్రిల్లర్ తప్పకుండా జనాలకు, ప్రేక్షకులకు నచ్చి తీరుతుంది అంటున్నారు ఆల్ఫా లేడీ.